ప్రపంచ బ్యాంకు వద్దన్నది అయినా అమరావతే రాజధాని. ఇది sakshi paper లో ఇవాళ ఫ్రంట్ పేజీలో వేసిన వార్త. ఎవరంటున్నారు ఈ మాటలో? ప్రపంచ బ్యాంకు వద్దన్నది అయినా అమరావతే రాజధాని అని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు చెప్పారట. చెప్పారు అని సాక్షి పత్రిక వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. నారాయణ గారు సోమవారం నాడు ఏపీసీఆర్డీఏ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్ ప్రధానంగా దేని గురించి అంటే అమరావతిని ఫ్లడ్ ప్రూఫ్ ఎట్లా చేస్తున్నాము అని చెప్పి వివరణ ఇచ్చారు. కానీ సాక్షి వాళ్ళు amaravati ప్రాంతం రాజధానికి పనికిరాదని, ఇక్కడ నిర్మాణాలు చేపట్టొద్దని ప్రపంచ బ్యాంకు చెప్పిందని, అయినప్పటికీ ఇక్కడే రాజధాని నిర్మిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. గతంలో amaravati ప్రాంతాన్ని పరిశీలించిన ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, నిపుణులు ఈ ప్రాంతం రాజధాని నిర్మాణానికి పనికిరాదని నివేదిక ఇచ్చినట్లు మంత్రి గుర్తు చేశారట. నారాయణ గారు చేసిన ప్రస్తావన ఏంటి? వైసీపీ వాళ్ళు భయంకరమైన దుష్ప్రచారం చేసి వరల్డ్ బ్యాంక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేశారు, వాళ్ళ చేత వద్దని పెంచడానికి ప్రయత్నించారు. ఆ కాంటెక్స్ట్లో ఆయన ఆ ప్రస్తావన చేస్తే దాన్ని వక్రీకరించి అసలు వరల్డ్ బ్యాంకు amaravati రాజధాని నిర్మాణానికి పనికిరాదు అని అన్నట్టుగా, అయినా కూడా నారాయణ గారు మేము కడతామని చెప్పినట్టుగా కంప్లీట్గా ట్విస్ట్ చేశారు. అయితే ఈ మాట చెప్పడంలో నారాయణ గారు చిన్న స్లిప్ ఆఫ్ the tongue పాల్పడ్డారు. అదేంటంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కూడా నెగిటివ్గా ఇచ్చారు అనే మాట వాడారు. ఆయన ఉద్దేశం ఏంటి? వరల్డ్ బ్యాంక్ చేత కూడా నెగిటివ్గా దీని మీద దుష్ప్రచారం చేయడానికి వైసీపీ వాళ్ళు ప్రయత్నించారు అని. ఒకసారి ఆయన మాటలను విందాం.
యాక్చువల్గా నీటిలో మెర్జ్ కావటం, ఎంతోమంది ప్రజలు సఫర్ అయ్యారు. అయినప్పటికీ amaravati క్యాపిటల్ సిటీ రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఎటువంటి ఇబ్బంది రాలా. అయితే గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని ప్రచారం చేశారు. వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
నారాయణ గారు చిన్న మిస్టేక్ చేసిన మాట వాస్తవమే ఆ చెప్పడంలో. కానీ సాక్షి వారికి, వైసీపీ వారికి అసలు విషయం తెలుసు. వరల్డ్ బ్యాంక్ ఎప్పుడు అమరావతిని రాజధాని నిర్మాణానికి పనికిరాదని అనలేదని, వరల్డ్ బ్యాంకు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి సంసిద్ధంగా ఉందని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే వరల్డ్ బ్యాంక్ని వెనక్కి పంపించారని ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలుసు. అయినా కూడా నారాయణ గారు అన్న ఒక చిన్న మాటని పట్టుకొని మొత్తం విషయాన్ని వక్రీకరించారు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, మంత్రి గారు ఆ మాట ఎందుకు చెప్తాడు అసలు? ప్రపంచ బ్యాంక్ వద్దన్నది అయినా మేము కడతాం అని ప్రభుత్వంలో ఉన్న మంత్రి చెప్తాడా ఎక్కడైనా? రెండవది, అసలు ప్రపంచ బ్యాంక్ చెప్పిందా ఎప్పుడైనా అటువంటి మాట? నేను రాసినటువంటి amaravati వివాదాలు వాస్తవాలు అనే పుస్తకంలో ఒక కంప్లీట్ చాప్టరే రాశాను. దాని పేరు ప్రపంచ బ్యాంకును వెళ్ళగొట్టింది ఎవరు, అది చాప్టర్ హెడ్లైన్. ఇందులో చాలా క్లియర్గా ఆనాడు ప్రపంచ బ్యాంకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ చేయడానికి amaravati నిర్మాణానికి ముందుకొస్తే ఏ రకంగా వైసీపీ వాళ్ళు రకరకాల దొంగ ఉత్తరాలు రాసి కొంతమందిని తయారు చేసి వాళ్ళ చేత రిప్రజెంటేషన్ ఇప్పించి ప్రపంచ బ్యాంకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రాకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేశారు అనేది వివరంగా ఇచ్చాను. దానికంటే కూడా ఇంపార్టెంట్, ఇన్ని చేసినా కూడా ప్రపంచ బ్యాంకు amaravati నిర్మాణానికి అప్పు ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది ఆనాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని వెళ్ళగొట్టింది. ఏ విధంగా వెళ్ళగొట్టింది అనేది వివరంగా రాశాను ఈ చాప్టర్లో. కొన్ని వివరాలు నేను రాసినవి చెప్తాను. amaravati నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు నుంచి రాష్ట్ర ప్రభుత్వం, అంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఆర్థిక సాయం కోరింది. ఈ నేపథ్యంలో తదుపరి చర్యలకు సంబంధించి కొత్త ప్రభుత్వాన్ని వివరణ కోరుతూ కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ లేఖ రాసింది స్టేట్ గవర్నమెంట్కి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బదులిచ్చింది, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బదులిచ్చింది. వాళ్ళు ఏం చెప్పారు? రాజధానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరవ తేదీన ముఖ్యమంత్రి ఒక సమావేశం నిర్వహిస్తున్నారు, అప్పుడు దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంటాము, అప్పుడు మా నిర్ణయం వెల్లడిస్తాము అని చెప్పి ఏపీసీఆర్డీఏ అధికారులు కేంద్రానికి లేఖ రాశారు. గడువు పూర్తయింది, అంటే జూన్ ఆరవ తేదీ అయిపోయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం రాలేదు. రాకపోయేసరికి కేంద్ర ఆర్థిక శాఖ additional secretary Sameer Kumar Khare June ఇరవై నాలుగవ తేదీన అప్పుడు ఏపీ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఉత్తరం రాశారు. amaravati మీద ఆల్రెడీ మేము వర్క్ చేస్తున్నాము, అంటే వరల్డ్ బ్యాంక్ వర్క్ చేస్తోంది, దీనికి సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఈ వైసీపీ వాళ్ళే మెయిన్, ఇతరులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఏమిటంటే అప్పటి chandrababu నాయుడు ప్రభుత్వం బలవంతంగా రైతుల దగ్గర నుంచి భూములు లాక్కుంటుంది, అమరావతిలో చాలా ఘోరాలు నేరాలు చేస్తోంది అని కంప్లైంట్స్ ఇచ్చారు. ఎనానిమస్ కంప్లైంట్స్, దొంగ కంప్లైంట్స్ కొన్ని కొన్ని ఏమో రైతుల పేరు మీద ఒక నలుగురు ఐదుగురు రైతుల్ని అక్కడ పట్టుకొని వాళ్ళ పేరు మీద ఇచ్చారు. వరల్డ్ బ్యాంక్కి కొన్ని కండిషన్స్ ఉన్నాయి వాళ్ళు ఈ విధంగా ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలంటే. అదేంటంటే ఇట్లా రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కోవడం లాంటివి ఉండకూడదు వాళ్ళు డబ్బులు ఇవ్వాలంటే. అందువల్ల వాళ్ళు ఏం చెప్పారు, మేము మా ఇన్వెస్టిగేషన్ ప్యానల్ ఇక్కడ పంపిస్తాము, వాళ్ళంతా స్టడీ చేసి నిజంగానే ప్రభుత్వం ఇట్లా చేస్తుందా లేదా అని కనుక్కుంటారు. అప్పటికే రెండుసార్లు వచ్చి వెళ్ళారు. వచ్చి వెళ్ళిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ ప్యానల్ వాళ్ళు లేదు లేదు ఇక్కడ బలవంతంగా ఎవరు భూములు లాక్కోలేదు, అందరూ ఇష్టపూర్వకంగానే ల్యాండ్ పూలింగ్కి ఇచ్చారు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అయినా మళ్ళీ వీళ్ళు వరల్డ్ బ్యాంకులో ఉన్నటువంటి కొంతమందిని పట్టుకొని ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ ఉత్తరాలు రాసి ఇంకొక ప్యానల్ని వెయ్యాలి అని చెప్పారు. వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ ప్యానల్ మళ్ళీ పంపిస్తూ ఉన్నారు. ఎందుకు పంపిస్తూ ఉన్నారు? లోన్ ఇవ్వడం కోసం. లోన్ ఇవ్వద్దు అనుకుంటే అసలు ఇన్వెస్టిగేషన్ ప్యానలే ఉండదు. మేము ఈ రకంగా ఈ దర్యాప్తు బృందాన్ని పంపించాలని ఆలోచిస్తోంది వరల్డ్ బ్యాంకు, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏ విషయం చెప్పాలి, చెప్తే మేము వాళ్ళకి చెప్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. సో అప్పుడు ఏపీసీఆర్డీఏ అధికారులు ఏమన్నారు మళ్ళీ జవాబు, amaravati మీద మా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అందువల్ల జూలై ముప్పైవ తేదీ వరకు మాకు సమయం ఇవ్వండి అని అడిగారు. అయితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక శాఖ ఏమని ఉత్తరం రాసిందంటే, అబ్బే అంతవరకు టైం ఇవ్వలేము మేము జూలై ముప్పై వరకు, జూలై ఒకటి కల్లా కూడా మీరు మీ వైఖరి చెప్పాలి అని చెప్పి ఈ ఖరే గారు స్పష్టం చేశారు. కానీ జూలై ఒకటి నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విషయం చెప్పాల. ఎంత బాధ్యతారాహిత్యమో చూడండి. amaravati లాంటి ఇంపార్టెంట్ ఇష్యూ మీద ఏ రకమైన సమాచారం ఇవ్వాల కేంద్ర ప్రభుత్వానికి ఇన్నిసార్లు అడిగినా. సో రాష్ట్ర ప్రభుత్వం ఏ విషయమో చెప్పకపోతే దీని మీద అత్యవసరంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖలో డైరెక్టర్గా ఈ ప్రపంచ బ్యాంకు వ్యవహారాలు చూసేటువంటి అధికారి, ఆవిడ పేరు వందనా ప్రేయసి, ఆవిడ జూలై పదవ తేదీన ఉత్తరం రాశారు. ప్రపంచ బ్యాంక్ బోర్డు మీటింగు జూలై ఇరవై మూడవ తేదీన జరుగుతోంది, అందులో ఈ అమరావతికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి వారు, ఈ దర్యాప్తు బృందాన్ని పంపాలో లేదో ఒక నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం లోన్ కావాలి అని అనుకుంటేనే వాళ్ళు దర్యాప్తు బృందాన్ని పంపిస్తారు, అప్పుడే వాళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి జూలై పదిహేనవ తేదీలోగా ఏ విషయం చెప్పండి, మీ నుంచి సమాచారం రాకపోతే మీకు amaravati ప్రాజెక్టు కోసం ఆర్థిక సాయం మీద ఆసక్తి లేదు అని చెప్పి ప్రపంచ బ్యాంకుకి మేము తెలపాల్సి ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక శాఖ, ఎందుకంటే వాళ్ళ ద్వారా వస్తుంది లోన్ ఏదొచ్చినా కూడా. సో ఈ విధంగా ఏపీ ప్రభుత్వాన్ని ఆవిడ హెచ్చరించారు. గడువు దాటినా కూడా, ఇన్నిసార్లు ఉత్తరాలు రాసినా కూడా ఏపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కిమ్మన్లా amaravati నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు లోన్ అవసరం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడగడం లేదు, కాబట్టి వాళ్ళకి అవసరం లేదు అని చెప్పి మేము భావిస్తున్నాం అని చెప్పి ప్రపంచ bank India country director Junaid అహ్మద్కి కేంద్ర ఆర్థిక శాఖ డైరెక్టర్ వందనా ప్రేయసి సమాచారం ఇచ్చారు. ఫలితంగా సుమారు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలనుకున్నది ప్రపంచ బ్యాంకు. amaravati మౌలిక సదుపాయాలు సంస్థాగత సుస్థిర అభివృద్ధి ప్రాజెక్టు దాని పేరు. ఆ ప్రాజెక్ట్ నుంచి ప్రపంచ బ్యాంకు తప్పుకుంది. సో ఎందుకు తప్పుకుంది ప్రపంచ బ్యాంకు? వైసీపీ ప్రభుత్వం నుంచి ఈ రుణానికి సంబంధించి స్పందన కరువు అవడం వల్ల, వాళ్ళు ఏ మాట చెప్పకపోవడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అర్థం చేసుకొని ప్రపంచ బ్యాంకు తప్పుకుందని చెప్పి మనం ఈ సంఘటనల పరంపర అంతా చూస్తే అర్థమవుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రపంచ బ్యాంకు తప్పుకున్నది amaravati నుంచి అనే వార్తలు వచ్చినాయి, గుర్తుండే ఉంటుంది చాలామందికి. అప్పుడు కూడా వైసీపీ వాళ్ళు దొంగ ప్రచారం చేశారు. ఏమని చేశారు? అమరావతిలో విశృంఖలంగా అవినీతి జరిగింది, అందువల్లే ప్రపంచ బ్యాంక్ ఇవ్వడం లేదని చెప్పారు. ఈ సమాచారం అంతా కూడా ఏం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, వరల్డ్ బ్యాంక్కి మధ్య అనేది సమాచార హక్కు చట్టం ద్వారా వెల్లడైనటువంటి వివరాల ద్వారా తెలిసింది. అవన్నీ కూడా నేను నా పుస్తకంలో ఇచ్చాను, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ఈ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, వాళ్ళ వెబ్సైట్లో ఇవాళకి కూడా ఆ స్టేట్మెంట్ ఉంది. ఆ స్టేట్మెంట్ ఒకసారి చదువుతాను చూడండి. On July fifteenth two thousand nineteen అనమాట ఇది. On July fifteenth the government of India withdrew its request to the World Bank for financing the proposed Amaravati sustainable infrastructure and institutional development project. So ఏం చెప్తున్నారండి వీళ్ళు? రెండు వేల పంతొమ్మిది జులై పదిహేను నాడు భారత ప్రభుత్వం వారు అమరావతికి ఆర్థిక సాయం కావాలి అనేటువంటి రిక్వెస్ట్ని ఉపసంహరించుకున్నారు. ఎందుకు ఉపసంహరించుకున్నారు భారత ప్రభుత్వం? కేంద్ర ప్రభుత్వంలోని ఆర్థిక శాఖ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెప్పలేదు కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇంట్రెస్ట్ లేదు అనేటువంటి మెసేజ్ని ఇచ్చింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు ఉత్తరాలు రాసినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమాధానాలు ఇవ్వలేదు కాబట్టి, సో న్యాచురల్గా కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అర్థం చేసుకొని ఈ ప్రాజెక్ట్ నుంచి ఉపసంహరించుకుంటున్నాం అని చెప్పి వాళ్ళకి సమాచారం ఇచ్చారు. అదే ఇక్కడ రాశారు. The World Bank's board of executive directors has been informed that the proposed project is no longer under preparation following the government's decision. చూడండి, మేము ఇవ్వడం లేదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ చెప్పలా, అక్కడ భారతదేశంలో ఉన్న ప్రభుత్వాలు వద్దన్నాయి కాబట్టి మేము ఈ ప్రాజెక్ట్ని నిలిపివేశాము అని చెప్తున్నారు క్లియర్గా. అంతేకాదు, amaravati ప్రాంతం రాజధాని నిర్మాణానికి పనికిరాదు అని అన్నాడు అనలేదు. అలా అని ఉంటే వాళ్ళు గతంలో డబ్బులు ఇవ్వడానికి ముందు వచ్చేవాళ్ళు కాదు. గతం సంగతి పక్కన పెట్టండి, ఇప్పుడు తాజాగా డబ్బులు ఇవ్వడానికి ముందుకు రారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా వరల్డ్ బ్యాంక్ అధికారులు అమరావతికి వచ్చారు. ఎప్పుడు వచ్చారు? ఆగస్టు పది పదకొండవ తేదీల్లో వచ్చారు. ఇక్కడ వార్త చూడొచ్చు మీరు.
World Bank officials visit Amaravati capital region ahead of clearance of loan. ఈసారి భారత ప్రభుత్వం వారు అమరావతి నిర్మాణానికి మేము సాయం చేస్తాము, మేము దీనికోసం అని చెప్పి అప్పు ఇప్పిస్తాము వరల్డ్ బ్యాంక్ నుంచి అని చెప్పి చెప్పారు. ఆ ప్రకారం పదిహేను వేల కోట్లు ఈసారి. లాస్ట్ టైం ఐదు వేల కోట్ల కంటే తక్కువే, ఈసారి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మరి అమరావతి అనే ప్లేసు రాజధాని నిర్మాణానికి పనికిరాదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ ఒక నిర్ణయానికి వస్తే ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఎందుకు ముందుకు వస్తుంది? వాళ్ళ అఫీషియల్స్ మొన్న ఆగస్టు పది పదకొండో తేదీల్లో అమరావతిలో ఎందుకు పర్యటించారు అంటే సాక్షి రాసిన వార్త ఎంత పచ్చి బూతో చూడండి.